ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంధ్యారంభ విజృంభితం శృతిజరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపుజం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశుల్లోను, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతువు, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో 15 వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. 12 రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. vrishabha rashi. ఈ vrishabha rashi వారికి మంచి ఆలోచనలు ఉంటాయి. ఆలోచనలతో ముందుకు వెళ్ళగలుగుతారు. నూతనమైనటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఆలోచన విషయాలన్నీ కూడా మీరు చక్కగా మంచి ప్రోత్సాహంతో ముందుకెళ్ళేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఉద్యోగపరమైన అభివృద్ధి, అధికారుల యొక్క మెప్పు పొందుతారు. విద్యార్థులకి విదేశీయాన ప్రయత్నాలు యోగిస్తాయి. ఉన్నత విద్య కోసం చేసేటువంటి ప్రయత్నాలు బాగుంటాయి. రాజకీయ నాయకులకి ఆహ్వానాలు అందుకుంటారు. మీటింగులు అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా నడిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. వృత్తులు చేసే వారిలో కూడా న్యాయవాదులు, వైద్యులు, కళారంగ వారు, చేతి వృత్తి పనివారు, చిన్న చిన్న వృత్తులు చేసే వారందరికీ కూడా చాలా ప్రోత్సాహకరంగా కనపడుతోంది. వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీలు మొట్టమొదట కంటే తరువాత అంటే ఆగస్టు 15 నుంచి ఆగస్టు నెలాఖరు వరకు అన్ని విధాలా కూడా వ్యాపారపరమైనటువంటి అభివృద్ధిలన్నీ కూడా కనపడుతున్నాయి.
మీరు ప్రతి పని కూడా చాలా నిదానంగా శ్రద్ధగా చెయ్యండి. తద్వారా విజయం తప్పనిసరిగా మిమ్మల్ని వరిస్తుంది. చిన్న చిన్న ఆటంకాలు మనం ఎట్టి పరిస్థితుల్లో లెక్క చేయకూడదు. అంటే మీ యొక్క క్యాలిక్యులేషన్స్ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. అంటే ఏ ప్రణాళిక అయితే సిద్ధం చేసుకుంటారో ప్రణాళిక విజయవంతంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కనపడతాయి. మొత్తం మీద ఆగస్టు నెల యొక్క వృషభ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా కనబడుతోంది. సంఖ్యల్లో ఎక్కువగా మీరు 6 అనే నెంబర్ ఎక్కువగా వాడండి. రంగుల్లో గ్రీన్ వాడచ్చు, తెలుపు వాడచ్చు. అలాగనే ఆరాధన చేసేటప్పుడు ఎక్కువగా మీరు విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేయండి. విష్ణు సహస్రం వినండి. బుధవారం నాడు పెసలు దానం చేస్తూ ఉండండి. మంచి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా స్తోత్రాలు చదివేటప్పుడు విష్ణు యొక్క గోవింద నామాలు చదవండి. విష్ణు సహస్రం చదవండి. చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కనబడతాయి. ఈ ఆగస్టు నెల మీకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. దిగ్విజయంగా ముందుకు వెళ్ళండి. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి చాలా నిదానంగా ఉండాలి. ప్రతి పని కూడా చాలా శ్రద్ధగా చేయాలి. ఎంచేత అంటే గురుడు మీకు వ్యయ స్థానంలో ఉన్నాడు. గురుడు జన్మస్థాన సంచారం, వెయ్యి నుంచి జన్మల్లోకి వచ్చాడు. జన్మలోనే శుక్రుడు ఉన్నాడు. అంటే విందు వినోదాలు పాల్గొంటారు, కానీ కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో శ్రమ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆలోచనతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నాయి. స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా అనుకూలిస్తాయి. సోదర వర్గ ఆనుకూల్యత మీకు లభిస్తుంది. నూతనమైనటువంటి ప్రయత్నాలు కొన్ని ప్రారంభిస్తారు. క్రయ విక్రయాదులు యోగించే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఉద్యోగపరంగా అంటారా, జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ పరంగా మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. మీటింగులు అవన్నీ కండక్ట్ చేసేటప్పుడు మనం శ్రద్ధ వహిస్తే చాలు. ఇంకా విద్యార్థులైతే దక్షిణామూర్తిని బాగా పూజించి మంచి శ్రద్ధ అనేది విద్యార్థులకి చాలా అవసరం. ఇంకా వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు మనకి చూసినట్లయితే ఆగస్టు 15 తర్వాత అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. ఆగస్టు 15 వరకు పెద్దగా యోగంగా లేదు. ఎంచేతంటే మీ యొక్క క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ చాలా కరెక్ట్గా ఉంటాయి. ఉన్నప్పటికీ ఆ ఆత్మస్థైర్యం అనేది ఆగస్టు 15 నుంచి ఆగస్టు నెలాఖరు వరకు మీకు ఆత్మస్థైర్యం మీకు పెరుగుతుంది. తద్వారా చాలా నిర్ణయాలు, చాలా విషయాలు, చాలా అభివృద్ధి అనేది కనబడుతుంది. నూతనమైనటువంటి ప్రయత్నాలకి శ్రీకారం మీకు మాసాంతంలో చుట్టే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు ఉన్నాయి. సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఈ వారం, ఈ మాసం కనపడుతోంది.
అయితే సంఖ్యల్లో ఎక్కువగా మీరు 5-6 సంఖ్యలు వాడాలి. రంగుల్లో గ్రీన్ వాడండి, తెలుపు వాడండి. అంటే సంఖ్యలు, రంగులు అయ్యే. మూడోది, వారాలు మీరు ఏదైనా చేయాలంటే గురువారం చేయండి. దర్శనాలు చేయాలంటే శివ దర్శనాలు చేయండి. స్తోత్రాల్లో శివ స్తోత్రాలు పఠించండి. మీకు శివక్షేత్రాల ద్వారా, శివ స్తోత్రాల ద్వారా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఏ ఏ చిన్న చిన్న సమస్యలు అయితే మీకు ఉన్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం శివ దర్శనం ద్వారా లభిస్తుంది. దానాల్లో శనగలు ఎక్కువగా దానం చేయడం చాలా మంచిది. స్వస్తి. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు, ఆధ్యాత్మికమైనటువంటి చింతన పెరుగుతుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా మనం పూర్తి చేయగలుగుతాం. అంటే ముఖ్యులు కలుసుకుంటాం, బంధుమిత్రుల యొక్క సమాగమం ఉంటుంది, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటాం, ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది, అధికమైన వ్యయం కూడా జరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వారం మనకి మాసంలో మొట్టమొదటి 15 రోజులు బాగా పూర్తి చేయడానికి ఎక్కువ అవకాశాలు కనబడుతున్నాయి. తర్వాత 15 రోజులు సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా ఈ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉందనే చెప్పచ్చు. అయితే గురుడి యొక్క బలం, శని యొక్క దోషము ఇలా ఇవి కొన్ని కొన్ని ఉన్నప్పటికీ, గ్రహాల యొక్క ప్రభావం ఉన్నప్పటికీ ప్రతి పని కూడా శ్రమతో చికాకుతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉంటాయి. తప్పనిసరిగా విజయం సాధిస్తారు. కానీ మనం పరీక్షించడం అంటే మనం చాలాసార్లు తిరుగుతూ ఉండడం, ఎంతో శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే శుక్రగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల వేళకు భోజనము, వేళకి విందులు, అలాగే సోపుని కార్యక్రమాలు, చిన్న చిన్న అలంకారాలు సమకూర్చుకోవడం, వాహనాలు ఏమైనా రిపేర్లు ఉంటే చేయించడం, గృహ మరమ్మతులు చేయించడం, ఇటువంటి పనుల మీద అన్నీ కూడా ఎక్కువగా మనం వినియోగించేటువంటి సమయం ఎక్కువగా కనబడుతుంది. అంచేత మనం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. శత్రుబాధలు తగ్గుతాయి, దూరం నుండి శుభవార్తలు అందుతాయి. విద్యార్థులకి చక్కని ప్రోత్సాహకరంగా ఉంది. రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉంది. వృత్తుల పరంగా ఉన్న వారికి, కళారంగం వారికి, న్యాయవాదులకి, వైద్యులకి, చిన్న చిన్న చేతి వృత్తి పని చేసే వారికి, వృత్తుల వారికి అందరికీ కూడా మనకి మాసంలో సగభాగం, మొట్టమొదటి సగభాగం చాలా ప్రోత్సాహకరంగా కనబడుతుంది. మరి షేర్స్ IT రంగం వారికి కాస్త మరి ఉత్తరార్ధం అంటే ఆగస్టు 15 నుంచి ఆగస్టు నెలాఖరు లోపల వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంది. మరి IT రంగం అవ్వచ్చు, షేర్స్ అవ్వచ్చు, చిన్న చిన్న వృత్తులు, కార్మికులకి వీరందరూ కూడా ఆగస్టు 15 నుంచి ఆగస్టు నెలాఖరు వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. అంచేత ప్రతి విషయంలో కూడా ఈ రాశి వారి జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ముందుకెళ్ళాలి.
ముఖ్యంగా శనిగ్రహ ప్రభావం ఉన్నది కాబట్టి శనివారం నియమం చేస్తూ చిన్న చిన్న కార్యక్రమాలు జాగ్రత్తగా చేసుకుంటూ దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పెద్ద పనులు ఏదో శ్రద్ధ వహిస్తూ ఉండడం మంచిది. దానాల్లో తిలదానం, మరి పూజలో నవగ్రహ ప్రదక్షిణ, స్తోత్రాల్లో కూడా నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం, దానాలు తిలదానం అనుకున్నాం. వారాల్లో శనివారం చేయడం, సంఖ్యల్లో 7వ నెంబరు, రంగుల్లో ఎరుపు రంగు ధరించడం మంచిది.